నామమునకు స్తోత్రం కలుగునుగాక. మరి యొక్క దినము దేవాదేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడబోతున్నారు. దాన్ని బట్టి దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఈ నూతన దినంలో మనల్ని సజీవ లెక్కలో ఉంచారు. దాన్ని బట్టి కూడా దేవాదేవునికి వేలాది వందనాలు, కోట్లాది కృతజ్ఞతాస్తులు, స్తోత్రములు. అదేవిధంగా ఉదయకాలమునే దేవుని వాక్యంని ధ్యానించడానికి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు తండ్రి. గత దినమంతట్లో కాచి కాపాడారు. ఈ రేయి మొదటి జామునే నీ వాక్యాన్ని ధ్యానించుకునే కృపను భాగ్యాన్ని మాకు ఇచ్చారు. ముందున్న సమయాన్ని మీరే దీవించండి, ఆశీర్వదించండి. సమస్తము నీ మహిమార్థమే జరిగించుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి యొక్క నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించారు. దాన్ని బట్టి మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించబద్ధులమై ఉండాలండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఈరోజు వాక్యధ్యానంలోకి వెళ్దాము. చూడండి, మనం చూసినట్టయితే ఆది కాండంలో దేవుడు ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనం చూసినట్టయితే దేవుడు మన పోలిక చొప్పున మన గుణగణాల చొప్పున నరును నిర్మించదాం అని చెప్పి అనుకున్నారండి. అలానే దేవుడు నేల మట్టిని తీసి నరునిగా చేసి వారి నాసికా రంధ్రంలో జీవాయువును ఊదాడు. అప్పుడు నరుడు జీవాత్మాయను, జీవం పొందుకునేను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అక్కడ మనం చూసినట్టయితే దేవుడు ప్రతిరోజు వచ్చి చల్లపూట వేళలో నరునితో మాట్లాడేవారట. దేవుడు ఎంతగానో మనుషులను ప్రేమించి సృజించుకున్నాడండి. కానీ ఎప్పుడైతే ఈ మొదటి మానవుడైన ఆదాము ఆజ్ఞాతిక్రమణ పాపం చేశారో అప్పుడు దేవునితో ఒక సన్నిహిత సంబంధాన్ని కోల్పోయి దూరమైనట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఆత్మీయతలో తను పడిపోయి తను మనం చూసినట్టయితే మహిమ శరీరంను కోల్పోయినట్టుగా తాను కేవలము ఈ మట్టి శరీరంతోనే తాను ఆ ఏదెను వనం నుండి బయటకు వచ్చినట్టుగా మనం చూస్తాం ప్రియ దైవజనమ. కాబట్టి ఈ మానవుడు అంటే ఆత్మీయత కోల్పోయిన మానవుడు మరలా దేవునితో సత్సంబంధం కలిగి జీవించాలని దేవుడు తన ప్రియ కుమారుని మనకు అనుగ్రహించారు. కాబట్టి ఈరోజు ఎవరెవరైతే క్రీస్తు రక్తమును బట్టి కడగబడ్డారో వారందరూ దేవునికి కుమారులు కుమార్తెలై ఉన్నారు. కాబట్టి మనము దినదినము దేవునిలో అంటే దేవుని వాక్యం ద్వారా మనము ఆత్మలో ఎదిగే వారిగా ఉండాలండి. Growing growing in spirit through a word, a God's word. కాబట్టి చూడండి, మనము ఆత్మలో ఎదగడానికి మనము విశ్వాసము, ప్రేమ, అదేవిధంగా సద్గుణాలు మనము వాటిపైన దృష్టి పెట్టి మనము యేసు యొక్క కృప మరియు జ్ఞానములో మనం నిరంతరము అభివృద్ధి చెందడము మరియు దేవుని వాక్యమును ధ్యానించడము, ప్రార్థించడము, జ్ఞానాన్ని వెతకడము, అదేవిధంగా దేవుని అంటే దేవుడు మనలో పనిచేస్తున్నాడు అన్నదానికి మనము ఇతరుల పట్ల ప్రేమ కలిగి, కృతజ్ఞత కలిగి జీవించడం ద్వారా మనం ఈ లోక విషయాలపైన కాకుండా మనము పరలోక విషయాలపైన మనసుంచే వారిగా ఉంటాం. అప్పుడు మనము ఆధ్యాత్మికంగా ఎంతో బలపడే వారిగా ఉంటాము ప్రియ దైవజనమ. కాబట్టి మనము ఆత్మీయంగా ఎదగాలి అంటే, స్పిరిచువల్గా గ్రోత్ కావాలి అని అంటే మనము ఎలా ఉండాలి అని అంటే ప్రతిరోజు మనము దేవుని వాక్యమును ధ్యానించే వారిగా ఉండాలి. చూడండి, మనం కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయంలో ఒకటో వచనం ఉంటుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దీవారాత్రము ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పి వ్రాయబడింది. అతడట ఆకు వాడక తన కాళ్ళ ముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దైవజనమ, మనము దేవునితో సన్నిహిత సంబంధం కలిగి జీవించాలని, మనం ఆత్మీయంగా దినదినము అభివృద్ధి చెందాలి అని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడు. చూడండి, మనము పేతురు రాసిన మొదటి పత్రిక, సారీ రెండవ పత్రిక మనము ఒకటో అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాల వరకు మనం చూసినట్టయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనము, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తు గూర్చిన అనుభవ జ్ఞానం విషయంలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును అని చెప్పి వ్రాయబడింది. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మనము ఆధ్యాత్మికంగా అంటే స్పిరిచువల్లీ గ్రోత్ కావాలి అని అంటే మనము ఎలాగుండాలి అని అంటే చూడండి ఏమంటున్నాడు, మనమట పూర్ణ జాగ్రత్త గలవారై మన విశ్వాసమునందు సద్గుణములను, సద్గుణములంటే మన విశ్వాసమందు మనము మంచి గుణములు కలిగి, అదేవిధంగా సద్గుణమునందు జ్ఞానమును అంటే మన మంచి ప అంటే మంచి అలవాటును, మంచి పనులను బట్టి మనం ఎలా ఉండాలట, జ్ఞానమును, అదేవిధంగా జ్ఞానమునందు ఆశా నిగ్రహమును అంటే జ్ఞానము ద్వారా మనము సెల్ఫ్ కంట్రోల్ను, అదేవిధంగా ఆశా నిగ్రహమునందు సహనము అంటే పేషెన్స్ని, ఆహ్, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, ప్రేమయందు దయను అమర్చుకొనుడి అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, మనం ఎప్పుడైతే మనము ఆత్మీయంగా స్పిరిచువల్‌గా గ్రోత్ కావాలి అనంటే మనము విశ్వాసంలో స్థిరంగా ఉండేవారిగా ఉండాలి. మనము విశ్వాసమందు అంటే సద్గుణాలు చేసేవారిగా ఉండాలి. అంటే మంచి పనులు చేసేవారిగా ఉండాలి. తద్వారా మనము సహనము కలిగి జీవించేవారిగా ఉండాలి. మనము భక్తి కలిగి ఉండేవారి ఉండాలి. ఇంకా సహోదర ప్రేమను కలిగి ఉండాలి. ఇంకా మనం ఎలా ఉండాలి అనంటే చూడండి ప్రియ దైవజనమా, మనము ప్రేమను, దయను కలిగి జీవించేవారిగా ఉండాలండి. చూడండి, మనం యేసు ప్రభువుని చూసినట్టయితే ఆయన ఎంతో జాలి, ప్రేమ, కరుణ కలిగిన దేవుడై ఉన్నాడు. చూడండి, తనని మనం చూసినట్టయితే సిలువ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అక్కడ ఉన్న ఆ ఎవరైతే సైనికులు ఉన్నారో వారు దేవుని యొక్క గడ్డాన్ని పీకివేశారు. అతని పైన ఉమ్మి వేశారు. ఇంకా అతను హ్మ్, అంటే వస్త్రములు పంచుకుంటున్నారు. అయినప్పటికీ యేసు ప్రభు ఏమంటున్నారంటే మనం చూసినట్టయితే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించుడి అని చెప్పి అంటున్నాడు. కాబట్టి మనము కూడా ఇతరుల పట్ల సహోదర ప్రేమను అంటే అందరి పట్ల మనము ప్రేమను కలిగి అందరితో మంచిగా ఉండేవారిగా ఉండాలి. చూడండి, ఇంకా మనం చూసినట్టయితే అదే పేతురు రాసిన మూడవ పత్రిక సారీ రెండవ పత్రిక మూడో అధ్యాయము మనము పద్దెనిమిదవ వచనంలో చూసినట్టయితే అయితే ఆహ్, పద్దెనిమిదవ వచనం చూసినట్టయితే, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయన ఇప్పుడును యుగాంతం వరకును మహిమ కలుగును గాక. ఆమేన్. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే మనము దేవుని యొక్క కృపయందు మనం ఎలా ఉండాలట అంటే కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందేవారిగా ఉండాలట. మనము ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందాలంటే దేవుని యొక్క కృపయందును జ్ఞానమందును కూడా మనము అభివృద్ధి పొందేవారిగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనము కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మనము ఆరు ఏడు వచనాలు చూసినట్టయితే, కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారము విశ్వాసమందు స్థిరపడుచు కృతజ్ఞతాస్తులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఎలా ఉండాలట? మనము విశ్వాసమందు ఎలాగైతే ఒక చెట్టు భూమిలో వేరుపారి జీవిస్తుందో అదేవిధంగా మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన వారైతే మీరు అంటే ఎలాగైతే ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ఏదైతే నేర్చుకున్నారో అది విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు విస్తరించండి, అభివృద్ధి పొందండి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము ఎలా ఉండాలట అంటే మనం ఇక్కడ చూసినట్టయితే స్థిరమైన అంటే ప్రేమ ప ప్రేమ అన్నిటి అంటే ప్రేమ పైనను మనము స్థి అంటే విశ్వాసంలో స్థిరపడి కృతజ్ఞతలో నిలకడగా ఉండాలి అని చెప్పి, కృ- కృతజ్ఞత కలిగి ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనము అదే కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, బుక్ ఆఫ్ కొలసియన్స్ మూడవ అధ్యాయము మనము చూడండి పన్నె ఒకటి రెండు వచనాలు మనం చూసినట్టయితే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నారు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. హల్లెలూయా. చూడండి, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారు అంటే మీరు యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడిన వారైతే, అంటే మీరు బాప్తిజం తీసుకున్నవారు అని అంటే, చూడండి ఫర్ ఎగ్జాంపుల్ బాప్తిజం అంటే అది దానికి అర్థం ఏంటంటే అంటే ముంచడము, లేపడం, అంటే పాతి పెట్టడము, మరలా తిరిగి జన్మించడం, అంటే పాత స్వభావం మరణించి కొత్త స్వభావము జన్మించడం. అంటే ఇక నేను నా పాత స్వభావం నేను మరణించాను, క్రీస్తులో నేను అంటే లేపబడ్డాను. అంటే ఇప్పుడు నేను జన్మించే నేను నివసించేది నేను కాదు, నాలోని అంటే క్రీస్తు దేవుని ఆత్మ అని చెప్పి దానికి అర్థమండి. కాబట్టి మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే మీరు భూ సంబంధమైన వాటిపైన కాకుండా మనము ఎలా ఉండాలట? ఆ పరలోక సంబంధమైన అంటే ఎప్పుడు ఈ లోక సంబంధంలోనే ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందుమా, వీటి మీనే మనము లక్ష్యముంచి వీటి గురించి ఆలోచించే వారిగా కాకుండా మనము పరలోక సంబంధమైన వాటిపైన ఆలోచించే వారిగా ఉండాలి అని చెప్పి కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూసినట్టయితే, మీరు శ్రేష్టమైన కార్యములు వివేచింపగల వారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధమైన అనుభవ జ్ఞానంతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెను అనియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలని ప్రార్థించుచున్నాను. హల్లెలూయా. చూడండి, మనము ప్రేమ, జ్ఞానము, సమస్తమైన వివేచనలో మనము అభివృద్ధి పొందాలి అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి ఎవరైతే దేవుని ఆత్మ చేత అంటే నింపబడే వారిగా ఉంటారో వారు వివేచన అంటే డిసెన్మెంట్ స్పిరిట్ కలిగి ఉంటారు. అంటే వారికి వివేచన అనేది ఉంటుంది. అంటే ఏది మంచిది, ఏది దేవుని వాక్కు, ఏది అంటే అనేది వాళ్ళు తెలుసుకునే వారిగా ఉంటారు. కాబట్టి అలాగా మనము ప్రేమలోను, విశ్వాసములోను, వివేచనలోను అభివృద్ధి పొందాలి అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దైవజనమ. ఇంకా మనం చూసినట్టయితే ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం కూడా చూసినట్టయితే, ప్రేమ కలిగి సత్యము చెప్పుట చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనల్ని మనము విషయంలో ఎదుగుదాం, మనం అన్ని విషయంలో ఎదుగుదాం అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే రక్షించబడ్డ మనము ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఉండాలి. అంటే మనము క్రీస్తు వలె ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే వారిగా ఉండాలి. ఎలాగైతే క్రీస్తు అందరి పట్ల ప్రేమ అంటే ప్రేమమును ప్రేమ కలిగి ఎలాగైతే నడుచుకున్నారో మనం కూడా ప్రేమ కలిగి సత్యమును చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మరి అన్ని విషయంలో మనము ఎదుగుదాం అని చెప్పి ఇక్కడ వ్రాయబడింది. ఇంకా మనం చూసినట్టయితే చూడండి ప్రియ దైవజనమ, మనము యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము మనము ఎనిమిదో వచనంలో చూసినట్టయితే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దీవారాత్రమును దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గములు వర్ధిల్లజేసి చక్కగా ప్రవర్తించవు ప్రవర్తించదవు అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే ఆయన యొక్క అంటే మనకు మన చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథము. ఎప్పుడైతే మనము ఈ పరిశుద్ధ గ్రంథమును దీవారాత్రములు ధ్యానించే వారిగా ఉంటామో, దానిలో ప్రతి ఒక్క దాన్ని మనము పాటిస్తూ మనం విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగే వారిగా ఉంటామో, అప్పుడు మనం చూసినట్టయితే మన జీవితంలో మనము ఆధ్యాత్మికంగా అదేవిధంగా ఆత్మీయంగా కూడా మనము ఎదిగే వారిగా ఉంటాం ప్రియ దైవజనమ. కాబట్టి చూడండి, మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే మనము ఇక్కడ మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మనము రెండవ వచనమును చూసినట్టయితే, సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి అని చెప్పి వ్రాయబడింది ప్రియ దైవజన్మ. కాబట్టి మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఎలాగైతే ఒక ఒక బేబీకి అంటే ఒక చిన్న పాపకు కానీ బాలునికి కానీ వాళ్ళు ఎదగాలి అనంటే వాళ్ళకు మనము పాలు పెట్టేవారిగా ఉండాలి. కాబట్టి వాళ్ళ పోషణకు, వాళ్ళ ఆకలికి మనము ఏవి చూసిన ఏమని చూసినట్టయితే వారికి ఒక ఆహారము పాలు. కాబట్టి వాళ్ళు పాలు లేనట్టయితే వారు జీవించలేరు. అదేవిధంగా మనము కూడా ఎలా ఉండాలట? మనము క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ ఆ పాలను ఆపేక్షించుడి అని అంటే, మనం దేవుని వాక్యంలో మనము ఎద అంటే ఆత్మలో ఎదగాలి అని అంటే మనము దేవుని వాక్యమును ప్రతిరోజు ధ్యానించే వారిగా ఉండాలి. ఇంకా ధ్యానించడమే కాదు, ఆ వాక్యమును మన హృదయంలో గుర్తుపెట్టుకునే వారిగా ఉండాలి అండి. చూడండి, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుంది, ని నేను పాపం చేయకున్నట్లు, నీ ముందర నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నాను అని చెప్పి అక్కడ కీర్తనకారుడు రాస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని వాక్యమును చదవడమే కాదు, ఎప్పుడైతే గుర్తుంచుకుంటామో అప్పుడు మనం ఎటువంటి పాపంలో పడిపోకుండా ఉండేవారిగా ఉంటామని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనము యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనంలో చూసినట్టయితే, మీరు వినువారు మాత్రమే ఉండ వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వినిన ప్రకారము జీవించుడి అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి మనము దేవుని వాక్యం వినడం మాత్రమే కాదు కానీ ఆ వినిన ప్రకారం ప్రవర్తించే వారిగా ఉండాలని కూడా దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే దైవజనుడు సన్నద్ధుడై మనము ప్రతి సత్కార్యమును పూర్ణంగా సిద్ధపరచున్నట్లు ప్రతి లేఖనమును ఆ లేఖనము దేవుని చేత ప్రేరేపించబడినది, ఉపదేశించుటకును, ఖండించుటకును, దిద్దుబాటు చేయుటకును, నీతి అందు శిక్షించుటకును ప్రయోజనకరమై ఉన్నది అని చెప్పి తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడవ వచనంలో ఉంటుంది. కాబట్టి దైవజనుడు మనము దేవుని వాక్య ద్వారా మనల్ని గద్దిస్తున్నప్పుడు, మనల్ని దిద్దుబాటు చేస్తున్నప్పుడు మనం ఆయన దిద్దుబాట్లకు సనుక్కునే వారిగా కాకుండా మనలో ఏదైనా తప్పుందా అని చెప్పి మనము మనల్ని పరీక్షించుకునే వారిగా ఉండాలి. కాబట్టి ప్రియ దైవజనమ, మనము ఆత్మలో ఎదగాలి అని అంటే, ఆధ్యాత్మికంగా ఎదగాలి అని అంటే మనం ఏం చేసేవారిగా ఉండాలి అంటే మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మనం దేవుని వాక్యమును చదివేవారిగా ఉండాలి. మనము దేవుని జ్ఞానమును, విశ్వాసమును, ప్రేమను, సద్గుణాలను కలిగి జీవించే వారిగా ఉండాలి. క్రీస్తు కలిగిన మనసును కలిగి ఉండాలి. మనం భూ సంబంధమైన వాటిపైన మాత్రమే కాకుండా పరలోక సంబంధమైన వాటిపైన మన దృష్టిని నిలిపే వారిగా ఉండాలి. అప్పుడు మనము ఆధ్యాత్మికంగా ఎదగగలుగుతాము. ఇంకా మనము దేవునికి దగ్గరై సత్సంబంధం కలిగి మనం జీవించే వారిగా ఉంటాము. ప్రభువటి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యధారాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, ఈరోజు నీ వాక్యం ద్వారా నువ్వు సెలవిస్తున్నావయ్యా. తండ్రి, చిన్నపిల్లలకి ఎలాగైతే పాలు అవసరమో తండ్రి మాకు కూడా ప్రభా నీ వాక్యం అవసరం అని చెప్పి. కాబట్టి ప్రభా, మేము ప్రతిరోజు నీ వాక్యంను ధ్యానించి దాన్ని గుర్తుపెట్టుకొని ప్రభా తండ్రి, అది మా జీవితాలకు అన్వయించుకొని మేము తండ్రి ఆధ్యాత్మికంగా బలపడుటకు, స్థిరపడుటకు, నీ జ్ఞానంలోను, విశ్వాసంలోను, ప్రేమలోను, సద్గుణములయందు, సహనములయందు, దయయందును ప్రభా మేము తండ్రి వేర్లు పారి విశ్వాసంలో స్థిరంగా ఉంటూ వివేచన కలిగి జీవించుటూ ప్రభా తండ్రి నీ వలె పైనున్న వాటిని వెతుకుటకు ప్రభా తండ్రి భూ సంబంధ వాటిని దూరంగా ఉంటకు మీరే సహాయం దయచేయమని, అవి తండ్రి మీకు ఇష్టలుగా మీకు ప్రియులుగా జీవించే కృపను భాగ్యం అందరికీ దయచేయమని, విత్తిన వాక్యాన్ని ఫలింపజేసి నూరంతలుగా ఫలింపజేయమని, అనేకుల హృదయాలను మొలిపింపజేయమని, నిశ్చితమైన రాకడ ఆలస్యమైతే మరి ఒక దినాన్ని వాక్యం ధ్యానించుకునే కృపను భాగ్యాన్ని అందరికీ దయచేయమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరుడని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడలాగున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Have a good day. God bless you all. ప్రతిరోజు బైబిల్ చదవడం అలవర్చుకోండి. దేవుని దగ్గర నుండి ఎన్నో గూఢమైన సంగతులు నేర్చుకోండి. God bless you. Have a good day.